ప్రహ్లాదుని కొడుకు విరోచనుడు బ్రహ్మగారి కోసం తపస్సు చేసి స్వచ్ఛందంగా మరణించే వరాన్ని పొందారు. ఇంద్రుణ్ణి జయించారు. ఇంద్ర, స్వర్గలోకానికి నీవే రాజువు, కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా నన్ను సంప్రదించాలి అని ఆంక్షను పెట్టారు. ఇది ఇంద్రునికి నచ్చలేదు. మీ రాక్షసులంతా ఇలానే చేస్తారు, మీ తాతలు హిరణ్యాక్ష హిరణ్యకశిపులు కూడా. మా దేవతలంటే మీకు అసలు ఇష్టం ఉండదు అని మనసులో అనుకుని బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి విరోచనుడు ఎలా చనిపోతాడు అంటే అతనికి స్వచ్ఛంద మరణం ఉంది, అతనికై అతను చనిపోవడం తప్ప వేరే మార్గం లేదు. కానీ ఎవరైనా బ్రాహ్మణులు బుద్ధులు వెళ్ళి ఏదైనా అడిగితే కాదనకుండా ఇస్తాడని బ్రహ్మ చెప్పారు. ఇంద్రుడు మిగతా దేవతలు ప్రాణం పోయే స్థితిలో ఉన్న బ్రాహ్మణుల రూపంలో విరోచన మహారాజు దగ్గరికి వెళ్లారు. విరోచనుడు వారిని చూసి, అయ్యో మీరు ఇలా వణుకుతూ వస్తున్నారు, ఏం కావాలి మీకు అని సింహాసనంలో నుండి పైకి లేచారు. నా ప్రాణం, డబ్బు, వస్తువులు వీటిలో ఏం కావాలో చెప్పండి అంటే, నువ్వు నీ ప్రాణం ఇస్తా అన్నావుగా ఇచ్చేయి అన్నారు ఆ బ్రాహ్మణులు. అలానే ఇస్తా అని విరోచనుడు తన దివ్య దృష్టితో వాళ్ళు ఎవరో గ్రహించి, ఇంద్ర, నా ప్రాణం కోసం బ్రాహ్మణుల వేషంలో ఇలా వచ్చారా? దేవతలంటే నాకు ఇష్టమే, నీవు అడిగినా నా ప్రాణం ఇచ్చేవాణ్ణి, పరాక్రమవంతుని కాబట్టి స్వర్గాన్ని జయించాను, ఇప్పుడే మరణిస్తున్నా అని నేల మీద దర్భలు వేసుకుని ప్రాణాయామం చేస్తూ అరికాలు నుండి ప్రాణాన్ని పైకి అంటే తల మీద ఉన్న సహస్రార కమలాన్ని భేదించుకుని యోగ విద్య ద్వారా ప్రాణాన్ని విడిచిపెట్టారు విరోచన మహారాజు.